మన బహిరంగ వేలం పాటాన్ని బుధవారానికి వాయిదా వేయడం జరుగుతుంది. లేదా మేము తదుపరి ప్రెస్ నోట్ ఇచ్చేసి మళ్ళీ తేదీని కూడా నిర్ణయిస్తాము. బుధవారం లేదా ఇంకో అనుగుణమైన తేదీని మేము త్వరలోనే నిర్ణయించి మళ్ళీ పత్రికా ముఖంగా తెలియజేసిన పిదపనే నిర్ణయించడం జరుగుతుంది. మీరు సహకరిస్తే మీకు అండ్ మాకు ఇద్దరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. విజ్ఞప్తి చేస్తూ మీరు మన పాట ప్రారంభించవలసిందిగా షాబాయికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
మార్కెటింగ్ కూడా బాగా దెబ్బతింటుంది సార్. అందువల్ల మేము లాస్ అయిపోతున్నాం సార్. ఈ విధానం తీసుకుంటే ఇది ఉన్నది. ఇప్పుడు లాక్డౌన్ నుంచి అందరికీ ఎట్లా వాళ్ళు ఇది ఉన్నది. మళ్ళీ రేపటి మాకు ఒక ఇబ్బంది కావద్దు, మీకు ఒక ఇబ్బంది కావద్దు సార్. నా ఒపీనియన్ సార్. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జూలైలో వానలు స్టార్ట్ అవుతుంది, ఆగస్టు వానలు ఉంటాయి. అప్పుడు మార్కెటింగ్ ఎక్కడ ఉంటుంది సార్? మళ్ళీ మేము మళ్ళీ బకాయిలు ఇది అంటే మళ్ళీ మాకు ఇబ్బంది, మీకు ఇబ్బంది సార్. మీరు కొంచెం చూడండి. మళ్ళీ ఉన్నది సార్, మళ్ళీ ఉన్నది. ఇంకా ఇప్పుడు ఏంటంటే 9 మంత్స్లో 2 మంత్స్ పోయిందనుకో, ఇంకా ఏముంటుంది సార్? ఇంకా 7 మంత్స్లో 20 ల్యాక్స్ కవర్ చేయాలంటే 24 ల్యాక్స్ మేము ఎట్లా చేయగలుగుతాం సార్? మళ్ళీ మేము బకాయిలకు వస్తాం. మళ్ళీ మీరు కూడా ఆలోచించండి సార్ ఇంకా.
ఇప్పుడైతే నేను దీన్ని, ఈ డిసిషన్ నేను ఇప్పుడు మార్చలేను ఈ క్షణంలో. మీరు ఇది ఈ ప్రైస్కి ఎవరైనా తీసుకుంటా అంటే ఇవ్వగలను, లేకపోతే వాయిదా వేసి మళ్ళీ నేను కౌన్సిల్ బాడీలో మళ్ళీ డిస్కషన్ చేసేసి లేదా కలెక్టర్ గారికి ఫైల్ పెట్టేసేసి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రైస్ డిసిషన్ అనేది డీడీలు మా దగ్గరనే ఉంటాయి, తదుపరి చేసే వరకు కూడా. అదే.
వస్తున్నది కదా అని పద్యం పాట పాడేసి మళ్ళీ రేపటి నాడు మీకు ఇబ్బంది, మేము పెట్టడం, మా నుంచి మీరు ఇబ్బంది పడడం, అలా ఉండద్దని నేను చెప్తున్నా.
ఏది క్లియర్గా ఉందో, మీరు ఏ అమౌంట్ అయితే అనుకుంటున్నారో ఆ అమౌంట్ మేము ఖచ్చితంగా వసూలు చేస్తాం.
మళ్ళీ
మిమ్మల్ని కూడా మేము ఏమి బలవంతం చేసేసి పాడమని చెప్పేసి కూడా అనము.
లేదు సార్, సార్, మీ బలవంతం, మీ అభిప్రాయం ఏం లేదు సార్, బలవంతం ఏం లేదు, మీరు క్లియర్గా చెప్తున్నారు.
మీ వాలంటీర్, మీ స్వచ్ఛందంగా మీరు ఏదైతే
కానీ మీరు మాకు చాయిస్ ఇచ్చారు కాబట్టి, మీ అభిప్రాయం చెప్పమన్నారు కాబట్టి మేము చెప్తున్నాం సార్. మార్కెట్ ఎట్లాగో వానాకాలం వాన చేయబట్టి ఒక 2 మంత్స్ పోతుంది, డిలే అవుతుంది, అది నాకు తెలుసు. ఇంకా 7 మంత్స్లో ఏమైతుంది సార్? 22 ల్యాక్స్ కవర్.
అందరికీ కూడా మన బేస్ ప్రైస్ ఏదైతే 22,86,000గా నిర్ణయించామో దానికి ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల ఈ సమావేశాన్ని, మన బహిరంగ వేలం పాటాన్ని బుధవారానికి వాయిదా వేయడం జరుగుతుంది.
లేదా మేము తదుపరి ప్రెస్ నోట్ ఇచ్చేసి మళ్ళీ తేదీని కూడా నిర్ణయిస్తాము. బుధవారం లేదా ఇంకో అనుగుణమైన తేదీని మేము త్వరలోనే నిర్ణయించి మళ్ళీ పత్రికాముఖంగా తెలియజేసిన పిదపనే నిర్ణయించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే నిర్వహించుకున్న తైబజార్ వేలంపాట ఏదైందో కనీసం మొత్తానికి రాకపోవడం వల్ల వాయిదా వేయడం జరిగింది. తదుపరి వేలంపాటను శుక్రవారం ఉదయం 11 గంటలకు, అనగా తేదీ 21వ తేదీ నాడు నిర్ణయించాలని నిర్ణయించడం జరిగింది. మనకు ఈరోజు రాకపోవడం వల్ల మళ్ళీ కొత్త అప్లికేషన్స్ కూడా మనము ఆహ్వానిస్తున్నాము. ఆసక్తి గల వారు గురువారం సాయంత్రం 5 గంటల లోపు office working hours and working డేస్లో కార్యాలయంలో ఇవ్వగలరు. ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ మేము స్క్రూటినీ చేసేసి మళ్ళీ అందరితో కొత్తగా 21వ తేదీ నాడు ఉదయం 11 గంటలకు మన ఆఫీస్ కార్యాలయ ఆవరణలో వేలంపాట, తదుపరి వేలంపాట నిర్వహించబడుతుంది.